వినుకొండ మండలం నడిగడ్డ గ్రామంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అరాచకం సృష్టించారు. తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నారనే నెపంతో కక్ష పెట్టుకుని లెక్కల వెంకటేశ్వర్లకు సంబంధించిన ఎకరం మిర్చి బండను నాశనం చేసి వైఎస్ఆర్సీపీ జెండాలు పాతిన గుర్తు తెలియని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, టీడీపీ, సిపిఐ నాయకులు రైతులను పరామర్శించారు.
అండి. ఈరోజు వినుకొండ మండలం నడిగడ్డ గ్రామంలో ఎక్కల వెంకటేశ్వర్లు,
చిన్న వెంకటేష్.
ఎక్కల శివ వెంకటేశ్వర్లు అనే సన్నకారు రైతు మరి 2 ఎకరాలు మిర్చి తోట వేయటం జరిగింది. మరి వారు రాజకీయంగా ఒక పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి సందర్భంలో ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ వారు పార్టీ మారమని ఒత్తిడి చేయటం, వారు పార్టీ మారకుండా తెలుగుదేశం పార్టీకి సానుభూతి పరుడుగా ఉంటూ గ్రామంలో పార్టీకి కృషి చేస్తున్నటువంటి సందర్భంలో అది మరి వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మరి అతని పొలం మీద మరి పచ్చని పైరుని నాశనం చేద్దామనే ఒక దురుద్దేశంతో ఆ పొలం పైరుని పంటని నాశనం చేసి అక్కడ మరి జెండాలు పెట్టడం కూడా మరి ప్రత్యక్షంగా మరి చాలా దుర్మార్గమైన చర్య. ఈ నియోజకవర్గంలో ఇంతవరకు వినుకొండ నియోజకవర్గంలో ఎలాంటి సంఘటనలు మరి గతంలో ఎప్పుడు కూడా జరిగినటువంటి సందర్భం లేదు. అనేక మంది శాసనసభ్యులు మన నియోజకవర్గంలో మరి గత స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటికీ 17 సార్లు ఎన్నికలు జరిగి 17 మంది శాసనసభ్యులు మరి గెలిచినటువంటి సందర్భం. ఏ పార్టీ వాళ్ళైనా మరి గ్రామాల్లో మరి ఎన్నికలప్పుడే మరి రాజకీయాలు మాట్లాడుకోవటం, ఎన్నికలప్పుడే రాజకీయాలు ఉండటం తప్ప ఆ తర్వాత అందరూ కలిసిమెలిసి ఏ కులమైనా మరి ఎవరైనా కూడా అందరూ అన్నదమ్ముల్లాగా మరి అందరూ కూడా సోదరభావంతో వరుసలతోటి పిలుచుకొని అందరూ కూడా గ్రామాల్లో ఐకమత్యంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో గతంలో ఉన్నటువంటి సందర్భం. మరి అలా కాకుండా ఈ వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 4.5 సంవత్సరాల్లో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి దాడులు మరి మనందరికీ తెలుసు. ఎస్సీల మీద కానీ, ఎస్టీల మీద కానీ, రైతుల మీద కానీ, రైతు సోదరుల మీద కానీ ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళు గొంతు నొక్కటం, మరి భౌతికంగా దాడులు చేయటం మరి రాష్ట్ర వ్యాప్తంగా నిత్యకృత్యం జరుగుతున్నటువంటి సందర్భంలో చివరికి గ్రామాల్లో కూడా పచ్చని పైరు ఉన్నటువంటి పచ్చని స్నేహ వాతావరణం ఉన్నటువంటి గ్రామాల్లో కూడా ఇలాంటి దాడులు చేయటం అనేది చాలా దుర్మార్గమైన చర్య, చాలా హేయమైన చర్య. దీన్ని తెలుగుదేశం పార్టీ తరఫున పూర్తిగా ఖండిస్తున్నాం. మరి ఇటీవల మనం వినుకొండ పట్టణంలో చూసాం, మరి ఇప్పుడున్నటువంటి శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు గారు మరి దగ్గరుండి అక్కడ శాంతియుతంగా ధర్నా చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద వినుకొండలో ఉన్నటువంటి రౌడీ మొక్కల్ని పోగు చేసి ఆయన గంట సేపు దగ్గరుండి మరి అక్కడ దాడి చేయించి గాయపరిచినటువంటి సందర్భం వినుకొండ పట్టణంలో చూసే.